నిండు అమాసనాడు
Capital G J K L K Y.
Amar high professor Jayashankar.
अमर है जयशंकर साहब, अमर है, अमर है। जय telangana.
ఆ రోజు పాట పాడి బాట నిర్దేశంతో పనిచేసిన అన్ని సంఘాలు.
ఆకునూరి మురళి ఐఏఎస్ రిటైర్డ్ ఆఫీసర్ గారికి కూడా సన్మానిస్తున్నారు. Thank you. Venkataswamy గారు ఈ సమావేశాన్ని ఉద్దేశించి కీనోట్స్
ఇవాళ మా బాధ్యత మారింది. telangana వచ్చిన తర్వాత telangana ఫోకస్. అందుకని మేము మా పాంప్లెట్ లెక్క Telangana lecturer reserve forum that only for the particularly Madhusudan Reddy గారికి ఆ రోజు నేను ప్రామిస్ చేసిన telangana.
ప్రభుత్వానికి కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో పాలమూరు బిడ్డ మా స్నేహితుడు రేవంత్ రెడ్డి గారు విద్యా వ్యవస్థను సమూలంగా మార్పు చేసి ఈడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలనేటువంటి సదుద్దేశంతో గత మాసంలో ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశం సందర్భంగా అన్ని వర్గాల ప్రజల నుంచి కానీ, లేకపోతే మేధావుల నుంచి కానీ, టీచర్స్ నుంచి కానీ, విద్యార్థుల నుంచి, విద్యార్థి సంఘాలు వీళ్ళందరి నుంచి కూడా ఒక సలహా సంప్రదింపులను తీసుకొని విద్యా వ్యవస్థలో సమస్యలు, పరిష్కారాలు, వాటికి సంస్కరణ గురించి వారు ఒక సూచనలను అన్నిటి తీసుకోవడానికి వారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. ఒక మంచి స్టేట్మెంటు, ప్రజాపాలన అన్నందుకు ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోవాలనే ఒక సదుద్దేశంతో ఇచ్చినటువంటి పిలుపును మేము ఆధారంగా చేసుకొని వారికి, ప్రభుత్వానికి, ఈ telangana సమాజానికి మేలు కోరి ఈ telangana విద్యా వ్యవస్థలో వచ్చేటువంటి మార్పుల గురించి కింది స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి ఈ విద్యారంగానికి సంబంధించినటువంటి నిపుణులు, విద్యా సంబంధించినటువంటి మేధావులు, యాజమాన్యాల teachers, teachers unions, students, student unions, నిరుద్యోగ యువత వీళ్ళందరి యొక్క అభిప్రాయాలను క్రోడీకరించడానికి, కలెక్ట్ చేయడానికి ఈ విద్యా సదస్సులో నిర్వహిస్తున్నాం. మిషన్ ఎడ్యుకేషన్ telangana పేరుతోటి ఈ సత్కార్యాన్ని మేము చేపట్టినాం. అది ముఖ్యమంత్రి గారి యొక్క ఆహ్వానాన్ని మేము పాజిటివ్గా స్వీకరించి చేపట్టిన ఈ కార్యక్రమం 13 నుంచి మొదటి సమావేశంతో మేము స్టార్ట్ చేసినాం. చాలామంది పొద్దుటి నుంచి మేధావులతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆ లోకల్ టీచర్స్తో సహా అందరు కూడా వారి వారి అభిప్రాయాన్ని వెళ్ళబుచ్చడంతో పాటు వారి యొక్క పేపర్లు కూడా ఇచ్చినారు. వీటన్నిటిని కూడా మేము క్రోడీకరించి ఈ జిల్లాతో పాటు మిగతా జిల్లాలో కూడా చేసినటువంటి ఏదైతే ఈ క్రోడీకరణ తర్వాత hyderabad లో ఒక పెద్ద సదస్సు ద్వారా ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించి ఈ సదస్సుల ద్వారా వచ్చినటువంటి అభిప్రాయ సేకరణను విద్యావంతులు, నైపుణ్యం ఉన్నవాళ్ళు, విద్యావేత్తలు ఇచ్చినటువంటి ఈ సూచనలను ప్రభుత్వానికి సమర్పించేటువంటి కార్యక్రమాన్ని, సమగ్ర నివేదికను సమర్పించడం కోసమే చేసేటువంటి ప్రయత్నంలో ఈరోజు ఈ సమావేశం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరి యొక్క అభిప్రాయాన్ని మేము క్రోడీకరించి ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పిస్తాం. telangana లెక్చరర్ ఫోరం telangana రాష్ట్ర విద్యా వ్యవస్థ అభ్యున్నతి కోసం పాటుపడడం కోసం telangana విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ప్రైవేటు యాజమాన్యాలు కావచ్చు, ప్రైవేట్లో ఉన్నటువంటి లెక్చరర్స్, టీచర్సు, అట్లాగే గవర్నమెంట్లో ఉన్నటువంటి, ఏడెడ్లో ఉన్నటువంటి అన్ని వర్గాల యొక్క టీచర్స్, లెక్చరర్స్, స్టూడెంట్స్ యొక్క ప్రాతినిధ్యంతో వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి, సంస్కరణకు నడుం పుట్టినటువంటి విద్యా ఉద్యమ సంస్థ telangana లెక్చరర్ ఫోరం. దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ సత్కార్యానికి నడుం పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ మేము ఇచ్చేటువంటి ఈ సమగ్ర నివేదికను telangana విద్యా వ్యవస్థ యొక్క సంస్కరణకు సానుకూలంగా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.
9.5 సంవత్సరాల నుంచి కేజీ టు పీజీ పేరుతోటి విద్యా వ్యవస్థను విధ్వంసం చేసినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా విద్యను ఆటకెక్కించిందో మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన కొలువునెక్కిన తర్వాత telangana రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, విద్యా సంస్థలన్నింటినీ సమగ్రంగా ఒక నిర్వహణ సక్రమంగా చేపట్టాలి, ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికలు రూపొందించాలనే ఉద్దేశంతో వివిధ రూపాల్లో కమిషన్ను ఏర్పాటు చేయడానికి పూనుకోవడం జరిగింది. ఏదైతే అసెంబ్లీల వారీగా మోడల్ పాఠశాలలు కానీ కళాశాలలు కానీ, దాంతోపాటుగా ఏదైతే ప్రైవేట్ విద్యార్థులకు రావాల్సినటువంటి ఈ సందర్భంగా గత ప్రభుత్వం పెండింగ్ పెట్టినటువంటి స్కాలర్షిప్లు కానీ, ఇప్పటి వరకు నాన్ ప్రొఫెషనల్ కళాశాలలకు రావాల్సినటువంటి కనీసం 400 నుంచి 500 కోట్లు దయచేసి విడుదల చేసి ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల భవిష్యత్తు కోసం పాటుపడాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి telangana ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘం తరఫున అప్పీల్ చేస్తూ ఉన్నాం. బస్.